అన్నా ఎలా అన్నా?
ఆకుకూరలు.
తోటకూరలు, అది చుక్క కూర, ఈ పాలకూర.
అది చుక్క కూర, అది పాలకూర, ఇది పెరుగు తోటకూర, అది పొయ్యి తోటకూర, కొత్తిమీర.
ఓకే ఓకే. కొత్తిమీర ఎంత అన్నా ఒక్కొక్కటి?
కట్ట 10 రూపాయలు.
కట్ట 10 రూపాయలు. ఎప్పుడు అదే రేటుకి అమ్ముతున్నా ఈ రోజేనా?
అదే రేటుకి అమ్ముతున్నా.
ఓకే ఓకే అన్న.
కట్ట పెద్ద కట్ట వచ్చినప్పుడు 15 రూపాయలు అమ్ముతా, లేకుంటే 10 రూపాయలు అమ్ముతా సాయంత్రం పూట.
ఓకే ఓకే అన్న.
సరుకు లాస్ కాకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతాం. ఫ్రెష్ గా ఉంటుంది సరుకు నా దగ్గర, ఎప్పటికైనా స్టాక్ అనేది ఉండదు.
ఓకే ఓకే అన్న. అమ్ముకున్నారంట అన్న, ఒక సాక్ష్యం చెప్తారు. అన్న, మీరు ఎలా తెలుసుకున్నారు యేసుప్రభుని? ఎలా తెలుసుకున్నారు యేసుప్రభు దేవుడని ఎలా?
మేము ఎలా తెలుసుకున్నాం అనుకుంటే, ఇంతకుముందు మా భార్య మా నాన్న పాస్టరు. నేను ఎక్కువ వెంకటేశ్వర స్వామి నమ్మేది, వెంకటేశ్వర స్వామి నరసింహ స్వామిని నమ్మిన తర్వాత ఏం చేసిందంటే 101 దీపం రోజు, 101 రోజు దేవుని పూజ చేసుకుంటా ఉన్నా. ఆ తర్వాత కరోనా వచ్చింది. ఆ కరోనా వచ్చిన తర్వాత ఏమైందంటే అక్కడ ఇంటికాడ బెంగళూరులో నేను అక్కడ గ్యాస్ మిక్సీలు అన్ని దానం చేస్తాను. దానం చేసిన తర్వాత అప్పుడు గొడవ అయ్యి మా పెద్ద కొడుకు పెద్ద వాళ్ళు ఇద్దరు భార్య నాకు వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఆ చిన్న కొడుకు నేనే. అది అయిన తర్వాత ఏమైందంటే అంతా రూమ్ లో పెట్టేసి నేను ఇంకా బయలుదేరి వచ్చేసాను. నేను బయలుదేరి వచ్చేసిన తర్వాత ఏమైందంటే తిరిగి మళ్ళా నేను ఒక 3 నెలలు పోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత దొంగలు పడి మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. సరుకు ఏమి తాగడానికి టీ అవసరం తీసుకుపోయిందంటే ఇంకా మేము పోయిన తర్వాత ఇట్లా ఎందుకు బాధపడుతున్నాం అని చెప్పి వాళ్ళు ఏరియా వాళ్ళు నాకు వాళ్ళంతా దేవుడు నమ్ముకున్నారు. అప్పుడప్పుడు ఎందుకు బాధపడి చెప్పి సీట్లు వేసినాం మేము. సీట్లు వేసిన తర్వాత సీట్లు డబ్బులు నాకు 50,000 ఇప్పించింది. 50,000 రూపాయలు సరుకు తీసుకున్నా. సరుకు తీసుకుని అట్లే సీట్లు కట్టుకుంటా మళ్ళీ అక్కడ బెంగళూరు నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చేసిన తర్వాత వా నెమ్మడి నెమ్మడి పడి నేనంతా వ్యవహారం చేస్తుంటే తాగుతా చేస్తాను. అట్లే నా దేవుడు నాకే ఎక్కువ, నీ దేవుడు నీకు ఎక్కువ, నీకు ఏసే అయితే నువ్వు ఏసేమడు నన్ను వదిలేసుకుని చెప్పి మా భార్య నా గొడవలు పట్టే బాగా.
మీ భార్య ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికి వెళ్ళింది?
ఆ పుట్టిన కాడి నుంచి వాళ్ళమ్మ చిన్న వయసులోనే చచ్చిపోయింది. వాళ్ళ చిన్న వయసు నుంచి వాళ్ళ నాన్న ఆయన కూడా ఆయన పేరు వెంకటేశ్వరులే, ఆయన పేరు ఏసు రక్తం వచ్చి ఆయన తర్వాత వేసిన తర్వాత ఆయన పాస్టర్ అయ్యింది. పాస్టర్ చర్చిలు కట్టి 10 రూపాయలు. లేకపోతే నేను బతకలేను, నేను బతికే దాంతో పిల్లలు పిల్లలు పోయినా కూడా నాకు లేదని చెప్పి ఇక్కడ కేసులు జరిగినాయి, స్టేషన్లు పెట్టారు, చిన్నకోట స్టేషన్లో అంతా వదలు, ఏది వదిలినా కూడా మందు అయితే వదలని చెప్పాను. అప్పుడు తర్వాత ఏం చేసిందంటే మా ఆడలో వాళ్ళ అన్నకి డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇచ్చిన తర్వాత అంతకుముందు 2 రోజుల ముందు ఏమైందంటే పిల్లలకు బాగాలేక బండి దొంగలేక నా ఎంబడే పెన్షన్ కావండి, నా బండి తీసుకుని పోయి ఒక్కరు పేట. అప్పుడు పిల్లలకు బాగాలేదు, బండి పోతే పోలే మధ్య పడుకున్నా, పిల్లలు హాస్పిటల్లో గుంటూరు హాస్పిటల్లో ఉన్నా. ఆ తర్వాత ఏమైంది, ఇవన్నీ మా ఆడలు తెలియదు, నా బాధ నాకే తెలుసు.
ఏ ఊరన్నా?
మా ఊరు బేస్తారిపేట దగ్గర మల్లాపురం.
ఎక్కడ అది? అంటే మండలం?
మండలం బేస్తారిపేట.
ఏ డిస్ట్రిక్ట్, జిల్లా?
అది జిల్లా ఫస్ట్ ప్రకాశం జిల్లా ఉంది, ఇప్పుడు తీసి ఖమ్మం జిల్లా పెట్టింది.
ఓకే.
నేను ఇంకా పెళ్లి చేసుకొని ఇక్కడే ఆగిపోయాను.
ఆ,
మా పెద్ద భార్య పిల్లలు అక్కడే ఉన్నారు ఊరు దగ్గర, వాళ్ళు బెంగళూరులో అక్కడ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
చిన్న పిల్లలు ఒక చిన్న భార్య, నేను ఇక్కడ.
ఆ.
ఇంకా తర్వాత ఉంది ఇంకా బండి ఇవాళ ఫైనాన్స్ వచ్చి నువ్వు డబ్బులు కడతావా బండి తెస్తావా, డబ్బులు కడతావా సతాయించావు జనారెడ్డి.
అన్- ఉమ్,
తర్వాత అది కాదన్నా బండి తేలని డబ్బులు అయితే కడతాను, వాడు ఎలాగ పట్టుకుంటాను నేను.
ఉమ్,
బండి అందుకు బండి వచ్చింది.
ఉమ్,
ఆ తర్వాత కొన్నాళ్ళు పోయినాక బండి చిన్న చిన్న రిపేర్లు వచ్చినాయి, బండి చేసుకోవడానికి డబ్బులు లేవు.
ఉమ్,
ఆ తర్వాత పనికి పోయినా, బెల్లారి పనికి పోయినా, బెల్లారి పని పోతే ఆ మేతులు వారు సగం డబ్బులు ఇచ్చి సగం డబ్బులు ఎగదిగదు.
ఉమ్, ఆ,
సరే అన్నిటిగా పరాయించుకొని వచ్చేసిన, ఇంటికి వచ్చేసిన.
ఉమ్,
తర్వాత అదేదో డబ్బులు పెట్టుకుంటే వస్తాయని చెప్పి అన్నాడు. అది ఎవరికి కూడా తెలియదు, మా భార్యకు నాకు ఏరే వాళ్ళకి తెలుసు.
ఉమ్, ఉమ్,
ఆమె ఒక తోట లెక్క వచ్చినట్టు నాకు ఆమె కాపాడిస్తున్నాను.
ఉమ్,
ఓ మొన్న 80,000 వచ్చినాయి, రేపు వచ్చే నెల 2 లక్షలు వస్తాయి అన్నాడు.
ఉమ్,
అప్పుడు ఆ డబ్బులు పెట్టుకొని బండి బాగా చేయించుకున్నా.
ఉమ్, ఉమ్,
బండి కిస్తీలు కూడా కట్టేసి ఆ డబ్బులతోటే.
ఉమ్,
ముక్తి నాకు ఏది వద్దు అనుకున్నా, నా మనస్ఫూర్తిగానే ఏంద్రా మందు మానుకుంటా అంటే ఆ మానుకుంటాను అనుకున్నా.
ఉమ్,
ఒకటి మందు అనుకున్నా, మందు తర్వాత సిగరెట్లు పాన్పరాకులు ఎన్ని పోయినాయి.
ఉమ్.
వానమ్మటి ఈనమ్మటి అడ్డమైన సాహసాలన్నీ తీసేసుకున్నా.
ఎన్ని నెలల్లో మానేశారు చర్చికి వెళ్ళిన తర్వాత?
నేను చర్చికి వెళ్ళిన తర్వాత బస్సులోనే ఒక 2 సంవత్సరాల కింద బాబుకి తీసుకున్నా. ఆయన తీసుకున్న ఆయన దగ్గర చూడన్నా కూడా ఏకరించిపోతున్నా తమ్మోసారి పోతుంది.
ఆ, ఆ,
పోతా పోతా లాస్ట్కి నా కల్లో ఉన్నాడు ఆయన ఒక ఇది లెక్క కానొచ్చిన్నాడు.
ఆ,
ఒక తైతాలు వచ్చి పీకుతా ఉంటే ఆయన వచ్చి ఏదో కత్తి తీసుకుని నరికినట్టు కానొచ్చిండు నా కళ్ళ.
ఆ, ఓకే ఓకే.
ఇంకా నాకు ఇది కాదని చెప్పి ఆయన కళ్ళ కానొచ్చిన తర్వాత నా భార్యకు చెప్పాలి, సాక్షి చెప్పు అంటాడు చర్చి గారికి చెప్పకూడదు కాదు, నేను పోయేది రోజు చర్చికి పోయేది నేను, ఆయనకైనా బాగుంది
ఆ, ఉమ్, ఉమ్. రోషన్ కుమార్ అయ్యగారి దగ్గర. ఉమ్, ఉమ్.
కనుక వెళ్ళేది నేను. ఇంకా తర్వాత ఇట్లా భార్యకు వేసుకోకుండా అయిపోయి ఆకుకూరలు వేసుకుని అమ్ముకుంటా, ఆకుకూర అయినప్పుడు జనాలు తోలుకుంటా.
ఇప్పుడైతే గుట్కా బీడి అలాంటి ఆలోచన ఏం రావట్లేదు, ఏం లేదు.
ఏమి లేదు, ఏమి లేదు.
ఓకే. పిల్లలు ఏం చేస్తారు మీ పిల్లలు?
పిల్లలు చదువుకుంటున్నారు.
ఎంత?
ఒక అబ్బాయికి 12, 13 ఉన్నాయి, ఒక అబ్బాయికి 8, ఒక అబ్బాయికి 6 సంవత్సరాలు, ఒక అబ్బాయికి 2 సంవత్సరాలు.
ఓకే ఓకే. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
చదువుకున్న చిన్న చిన్న పిల్లలు, అమ్మాయి పిల్లలు, పెద్ద భార్య పిల్లలు మొత్తం పెళ్లి లేని వాళ్ళు కూడా పిల్లలు.
దీంట్లో లాభం ఉందా?
ఆ దీంట్లో కూలి మాట ఇబ్బంది ఏం లేదు, పిల్లలు పిల్లలు మొత్తాన్ని పోషించుకుంటా ఉంటాయి. ఎలా ప్రకారం నాకు ఆ దేవుడు ఇస్తానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇవాళ లేదురా సాయంత్రం 3 గంటలకు వచ్చి లైన్ మీదకి వచ్చినా కూడా నాకు 500 1000 రూపాయలు అట్టా లాభం. నాకు అందులో నాకు ఒక 700 800 ఇంట్లో ఉంటాయి.
ఆ, ఉమ్, ఓకే ఓకే.
అలకాంగా సంపాదించుకుంటా ఆడుకుంటా.
ఉమ్. ఇదివరకు అలా ఉండేదా మీ సంపాదన?
ఇలా ఉండేది కానీ ఇంట్లో రూపాయి మిగలదు.
ఉమ్,
1000 రూపాయలు వేయాలంటే పోయేదే.
ఉమ్,
ఇక్కడ వైన్ షాప్ ఉంది, ఆ దాంట్లోనే పోసా ఒక 10 ఒక 3 లక్షలు 6 లక్షలు దాకా అక్కడ వైన్ షాప్ లో పోసా.
ఆ, ఆ,
అక్కడ వైన్ షాప్ లో పోసిన దాంట్లో ఒక 50,000 పోసిన పొద్దున్న లేస్తే మళ్ళా లక్ష్మీవాళ్ళని ఉంది అక్కడ.
లక్ష్మీ హాల్ దగ్గర
తెల్లారుజామున 3ంటికి లేసేవాడిని. లేసి బ్లాక్ లో కొనుక్కునేవాడిని. బ్లాక్ లో కొనుక్కుని మళ్ళీ నైట్ తాగినంత తాగి మళ్ళీ 2-3 సీసాలు తల కింద పెట్టుకునేవాడిని. ఎప్పుడు సరిపోతే అప్పుడు తాగేవాడిని. బీడి కట్ట 2 కట్టలు ఉంటాయి, సిగరెట్ పెట్టి ఒక 3 కట్టలు ఉంటాయి. ఇప్పుడు తాగి ఎప్పుడేమోతే ముందు ఆటో నేను చేసుకుని కళ్ళ పోని పిల్లలు పోని ఎక్కడి పరిస్థితి. అప్పుడు రాండ్ర పోదామని పిల్లలు పిలిస్తే చిన్నవాడి పిల్లలు వాళ్ళు వస్తామని చెప్పరు, రానని చెప్పరు.
ఇప్పుడు మీ ఫ్యామిలీ మొత్తం అందరూ చర్చికి వెళ్తున్నారా? మీ పిల్లలు అందరు వాళ్ళేమో బాప్తిజం తీసుకున్నారా?
తీసుకొచ్చారు.
వాళ్ళ కూడా చెప్పండి. వాళ్ళు అంటే పెద్ద పిల్లలు అయ్యారు కదా, ఇంటర్ డిగ్రీ పిల్లలు.
తీసుకున్న తర్వాత నేను ఆడుకున్న తర్వాత చిన్న పిల్లలు సగం చిన్న పిల్లగాడు పాలేగాడు వాడు కూడా నా కాడికే వస్తున్నాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తున్నా.
ఎందుకంటే ఓకే ఓకే, దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాడు అన్న. దేవుడు ఆశీర్వాదం అంటే ఏదో కాదన్నా, మనలో ఉన్న చెడ్డ ఆలోచన, చెడ్డ తలపులు అన్ని తీసేసేదే నిజమైన ఆశీర్వాదం. అది తీసేసిన తర్వాత మనకు కావాల్సింది దేవుడు ఇస్తాడు. అవి మీరు వదులుకున్నారు అంటే మీ ఇంట్లో మీరు వదలలేదు, కానీ దేవుని యొక్క శక్తి బలము మీలో అది ఆయన మొత్తం అది మొత్తం అది ఆయన ఎగతాళి చేసిన వాళ్ళని ఆయన ఫస్ట్ ఎన్నుకుంటాడు.
ఆయన ఎగతాళి చేశాను, ఆయన ఎగతాళి చేశాను, ఆయన ఎగతాళి చేయబట్టి
నేను కూడా ఒకప్పుడు యేసుక్రీస్తుని నేను కూడా ఎగతాళి చేసి తిట్టా, కానీ నేనే ఈ రోజు యేసు ప్రభువును గురించి ప్రకటిస్తున్నాను. నేను ఎవరైతే ఎగతాళి చేస్తారో వాళ్ళనే దేవుడు ముందుగా ఎన్నుకుంటాడు.
ఇప్పుడు సరుకు పెట్టుకున్నా మైకి పెట్టొద్దన్నారు, అనుకోకుండా అయిపోయింది, అనుకోకుండా అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
అయిపోతే బాగా అనుకోకుండా అయిపోయింది.
చాలా thanks అన్నా.
కొద్దిగా అయిపోతే ఏరా వాళ్ళు ఉంది దీని వల్ల అది వాళ్ళు తీసుకోరు, వాళ్ళు కూడా చర్చకు వచ్చేవాళ్ళే. ఇది అయిపోతే వాళ్ళు కొద్దిగా
ఓకే అన్నా, మా Nityajivam ఛానల్ తరపున యేసు ప్రభు సువార్త గురించి మీ యొక్క సువార్త జనాలు వింటారు, వాళ్ళందరూ ఆశీర్వాదం పొందుకుంటారు.
బాబాయ్ ఆకులు బాగా
ఎందుకంటే
ఆకులమా ఫ్రెష్ గా ఉన్నాయి.
ఒక పాపి మారు మనసు పొందింది అంటే పరలోకంలో దూతలు చాలా సంతోషిస్తాయంట. కాబట్టి మీ విషయంలో దూతలు సంతోషిస్తాయి, చూసే జనాలు కూడా కంపల్సరిగా చుట్టా బీడి సిగరెట్ ఎవరైతే మానలేక ఉన్నారో వాళ్ళందరికీ మీరు స్ఫూర్తి అన్న, మీరు స్ఫూర్తి. ఎందుకంటే యేసుప్రభు నమ్ముకుంటే డబ్బులు వస్తాయి ఇది కాదు, కానీ యేసుప్రభు నమ్ముకుంటే చుట్టా బీడి సిగరెట్ అన్ని మానిపించేటట్టు దేవుడు చేస్తాడు. అవి మానుకున్న ఆటోమేటిక్ గా సంపాదన వస్తాయి. దీనికి ఎగ్జాంపుల్ అన్నయ్య.
నేను తాగే తాగుడు వల్ల నా పిల్లలు కూడా దూరం అయిపోయింది. నేను తాగే తాగుడు వల్ల పిల్లలు కూడా దూరం అయిపోయింది. ఆర్చీలు కూడా బాకీలు కూడా నాకు వాడి సౌండ్ నేను సంతకాలు కూడా పెట్టాను.
ఓకే అన్న, ఓకే అన్న, మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు కావాల్సింది మీలాంటి వ్యక్తులు. మీరు కూడా దేవుని విషయంలో ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు, బ్లెస్ చేస్తాడు, కంపల్సరీగా బ్లెస్ చేస్తాడన్న. ఓకే అన్న, ఒకసారి కళ్ళు మూసుకుంటే నేను చిన్న ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోతా. ప్రభా స్తోత్రం ప్రభా, ఈ బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి, ఈ బిడ్డ యొక్క వ్యాపారాన్ని ఆశీర్వదించండి, కృప చూపించండి ప్రభా. మీరే ఎల్లప్పుడూ ప్రభా మీ కృపలో నీ దయలో ప్రభా తోడుగా ఉండి నడిపించమని, సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అన్న, ప్రైజ్ లార్డ్.